నెల్లూరు జిల్లా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్నారు. అనంతరం కేకును ఒకరికొకరు తినిపించుకుంటూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ వేడుకల్లో భారీగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేష్ అన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు, పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు.
యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీని భుజస్కంధాల నుండి చిన్న వయసులోనే మోస్తున్నటువంటి వ్యక్తి, ఎండలు కూడా సైతం లెక్క చేయకుండా రాష్ట్రంలో రాక్షస పాలన మీద యుద్ధాన్ని ప్రకటించి మండు టెండర్లో తెలుగుదేశానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నిర్వీర్యమవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని మెరుగుపరిచేందుకు పాదయాత్ర చేసి రాష్ట్ర దేశ చరిత్రలో ఎప్పుడూ రానంత మెజార్టీని తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క 42వ జన్మదిన సందర్భంగా ఈ సందర్భంగా అందరూ కూడా మన పుట్టినరోజులుగా మనం అందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ విద్యార్థి దశ దగ్గర నుంచి ఉద్యోగుల దాకా 30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అందరూ కూడా నిన్న కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారంటే అది ఒక్క లోకేష్ బాబు గారి వల్ల కృషి మాత్రమే. ఈ రోజు లోకేష్ గారు పుట్టినరోజు కూడా 3 సార్లు మనందరం కూడా తీపి తిని ఆ మహానుభావుడు జీవితాంతం నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాల కంటే కూడా ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, యువత కోసం, తెలుగుదేశం కోసం ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనసారా మనం అందరం కూడా మనకంటే చిన్నవాడు కాబట్టి ఆశీర్వదిస్తూ ఆయన నాయకత్వంలో ఆయన ఏ పదవి ఇచ్చినా ఏ బాధ్యత ఇచ్చినా మన అందరం కూడా బుధస్కంధాల మీద మోసుకుంటూ ఏదో ఒక రోజున ఆయన్ని రాష్ట్ర పీఠం మీద ముఖ్యమంత్రి కూర్చోనేంత వరకు కూడా మనందరం కూడా ప్రతిబూనాలని ఈ సందర్భంగా కార్యకర్తలందరూ కూడా కోరుకుంటూ లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.